ముగ్గురు పెళ్లి కొడుకులు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు వెళ్ళి దానిపైనుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఎంత చెప్పినా నీవు ఈ శ్రమ మానకుండా ఉన్నావు. నీ పట్టుదల నిజంగా సాటి లేనిది. కనీసం నీకు శ్రమ తెలియకుండా ఉండగలందుకు ఒక కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ఒకప్పుడు ఉజ్జయిని నగరాన్ని పుణ్యసేనుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన వద్ద మంత్రిగా హరిస్వామి అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఈ హరిస్వామి మహాసజ్జనుడే కాక రాచకార్యాలలో అత్యంత సమర్థుడు కూడాను. హరిస్వామికి దేవస్వామి అనే కొడుకు, సోమప్రభ అనే కూతురు ఉండేవారు. దేవస్వామి తండ్రికి తగిన కొడుకు, చాలా సజ్జనుడు, బుద్ధిమంతుడు. ఇక సోమప్రభ భూలోక రంభ అని చెప్పవచ్చు. సోమప్రభకు యవ్వనం వచ్చాక తల్లిదండ్రులు ఆమె వివాహం గురించి ఆలోచించసాగారు. తాను అసాధారణ సౌందర్యవతిని అన్న ఉద్దేశంతో సోమప్రభ ఎవరినో ఒకరిని పెళ్లాడటం ఇష్టం లేక మహాసూరుడో మహాజ్ఞానో మహావిజ్ఞానం అయితే తప్ప తనకు పెళ్లి చేయవద్దు అని తల్లికి చెప్పి ఆ సంగతి తన అన్నకు తండ్రికి కూడా చెప్పించింది. ఈ షరతుకు అందరూ సమ్మతించారు. ఇంతలో ఒక దక్షిణ దేశపు రాజు ఉజ్జయినిపైకి దండెత్తి వచ్చాడు. పుణ్యసేన మహారాజు ఆ శత్రురాజుతో సంధి రాయబారం జరప నిశ్చయించి తన రాయబారిగా వెళ్లమని హరిస్వామిని పంపాడు. హరిస్వామి దక్షిణ దేశానికి వెళ్ళి తాను వెళ్ళిన పని ముగించుకుని వస్తున్న సమయంలో ఒక బ్రాహ్మణ యువకుడు హరిస్వామి వద్దకు వచ్చి, అయ్యా, మీ కుమార్తె గొప్ప సౌందర్యవతి అని విన్నాను. ఆమెను నాకిచ్చి పెళ్లి చేయండి అని అడిగాడు. దానికి హరిస్వామి, నాయనా, నా కూతురును చేసుకునేవాడు గొప్ప సూర్యుడైనా కావాలి, మహాజ్ఞాని అయినా కావాలి, మహావిజ్ఞాని అయినా కావాలి. నీవు ఏ తరగతి కిందికి వస్తావు అని అడిగాడు. నేను మహావిజ్ఞానిని అన్నాడు ఆ యువకుడు. ఏది నీ విజ్ఞానం కొంచెం ప్రదర్శించు అన్నాడు హరిస్వామి. ఆ యువకుడు తన విజ్ఞానంతో ఒక విమానం తయారు చేసి ఉన్నాడు. అతను హరిస్వామిని అందులో ఎక్కించుకుని ఆకాశ మార్గాన లోకాలన్నీ తిప్పి తెచ్చాడు. భేష్, నీవు మా అమ్మాయికి తగిన వాడివే. ఇంకొక వారంలో ఉజ్జయినికి రా. ఆనాడు పెళ్లికి మంచి ముహూర్తం ఉన్నది. నీకు మా అమ్మాయి ఇచ్చి పెళ్లి చేస్తాను అని హరిస్వామి ఆ యువకుడికి మాట ఇచ్చాడు. సరిగ్గా అదే సమయంలో ఉజ్జయినిలో మరొక బ్రాహ్మణ యువకుడు హరిస్వామి కొడుకైన దేవస్వామి వద్దకు వచ్చి, నాకు మీ చెల్లెలినిచ్చి పెళ్లి చేస్తారా అని అడిగాడు. దేవస్వామి అతనితో, గొప్ప సూర్యుడో జ్ఞానో విజ్ఞానం అయితే తప్ప మా చెల్లెళ్ళు పెళ్ళాడదు. నీవు దేని కిందకు వస్తావు అని అడిగాడు. నేను సమస్త శస్త్రాస్త్ర విద్యలలోనూ ఆరితేరిన సూర్యుణ్ణి అంటూ ఆ యువకుడు తన విద్యాపాటవాన్ని దేవస్వామికి ప్రదర్శించి చూపాడు. దేవస్వామి తృప్తిపడి అతనితో, ఇంకొక వారానికి మంచి ముహూర్తం ఉన్నది. ఆ రోజున మా ఇంటికి వచ్చినట్టయితే నీకు మా చెల్లెల్నిచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు. ఆ రోజునే హరిస్వామి భార్య వద్దకు మరొక బ్రాహ్మణ యువకుడు వచ్చి, అమ్మా, మీ కుమార్తెను నాకిచ్చి పెళ్లి చేయండి అని అడిగాడు. ఆమె కూడా అతనితో తన కుమార్తెకు గల నియమాన్ని తెలిపి, నాయనా, నువ్వు సూర్యుడివా, జ్ఞానివా, విజ్ఞానివా అని అడిగింది. నేను జ్ఞానిని, ఈ క్షణాన ఎక్కడ ఏమి జరుగుతున్నది నేను తెలుసుకోగలను అన్నాడు ఆ యువకుడు. ఆ సంగతి రుజువు చేయటానికి అతను కొన్ని దృష్టాంతాలు చూపాడు. సోమప్రభ తల్లి తృప్తిపడి అతనితో, నాయన, సరిగ్గా వారానికి ఒక మంచి ముహూర్తం ఉన్నది. ఆనాడు నువ్వు మా ఇంటికి వచ్చావంటే నీకు మా అమ్మాయినిచ్చి పెళ్లి చేశానని చెప్పింది. ఈ విధంగా హరిస్వామి, దేవస్వామి, అతని తల్లి ఒకరికి తెలియకుండా ఒకరు సోమప్రభకు ముగ్గురు వరుళ్లను ఏర్పాటు చేశారు. హరిస్వామి ఇంటికి తిరిగి వచ్చి తాను ఒక సంబంధానికి మాట ఇచ్చాను అని చెప్పగానే మిగిలిన ఇద్దరు తాము కూడా అలాగే చేశామని విషయాన్ని బయటపెట్టారు. ఈ చిక్కుముడి నుంచి ఎలా బయటపడటమా అని వారు ఆలోచించసాగారు. వారం తిరిగింది. ముహూర్తం రోజు వచ్చింది. ముగ్గురు పెళ్లికొడుకులు హరిస్వామి ఇంటికి వచ్చారు. ఈ సమస్య ఎలా పరిష్కరించటమా అని అనుకుంటూ ఉండగా సోమప్రభ కాస్త మాయమైంది. ఆమె కోసం ఎన్నో చోట్ల వెతికారు. ఎంత వెతికినా ఆమె జాడ తెలియరాలేదు. అప్పుడు పెళ్లి కొడుకుల్లో జ్ఞాని అయిన వాణ్ణి హరిస్వామి, ఓ జ్ఞాని, నీకు నిజంగా జ్ఞానమే ఉంటే నా కూతురు ఏమైందో చెప్పు అని అడిగాడు. వింధ్యారణ్యంలో ఉండే ధూమశిఖుడు అనే రాక్షసుడు మీ కుమార్తెను ఎత్తుకుపోయాడు. ఆమె ఇప్పుడు వాడి ఇంట ఉన్నది అని జ్ఞాని చెప్పాడు. అయ్యో, ఎక్కడి వింధ్యారణ్యం, అక్కడి ఎలా వెళ్ళటం? వెళ్తే మటుకు దాన్ని రాక్షసుడి బారి నుంచి ఎలా తప్పించటం అని హరిస్వామి మొత్తుకున్నాడు. మీరేం విచారించకండి, మన అందరము ఒక్క క్షణంలో మీ అమ్మాయి ఉన్న చోటికి వెళ్ళడానికి నా దగ్గర విమానం ఉన్నది అన్నాడు విజ్ఞాని పెళ్లికొడుకు. అతని విమానంలో అందరూ ఎక్కారు. శస్త్రాస్త్రాలతో సూర్యుడు కూడా ఎక్కాడు. క్షణంలో విమానం వింధ్యారణ్యం చేరుకుని ధూమశిఖుడు ఇంటి ముందు వాలింది. అందరూ విమానం నుంచి దిగారు. ధూమశిఖుడు కారాలు మిరియాలు నూరుతూ వారిపైకి వచ్చాడు. సూర్యుడు తన అస్త్ర శస్త్ర నైపుణ్యం అంతా ప్రయోగించి ఆ రాక్షసుడితో పోరాడి చివరకు ఒక అర్ధచంద్ర బాణంతో వాడి మెడ తెగవేశాడు. తర్వాత అందరూ కలిసి సోమప్రభను తీసుకుని విమానంలో బయలుదేరి హరిస్వామి ఇంటికి తిరిగి వచ్చారు. ముహూర్తం సమీపిస్తున్నది. కానీ సోమప్రభను నేను పెళ్లాడతాను అంటే నేను పెళ్లాడతాను అని ముగ్గురు పెళ్లి కొడుకులు హరిస్వామి ముందు తయారయ్యారు. సోమప్రభ ఎక్కడ ఉన్నది నేను చెప్పకపోతే మీకు ఎలా దక్కేది? ఆమెను నేనే పెళ్లాడాలి అన్నాడు జ్ఞాని. ఆమె ఎక్కడ ఉంటే మాత్రం నా విమానం లేకపోతే ఆమెను రక్షించడానికి అవకాశం ఎక్కడిది? కనుక నేనే ఆమెను పెళ్లాడాలి అన్నాడు విజ్ఞాని. రాక్షసుని చంపి ఆమెను రక్షించిన వాణ్ణి నేనుండగా మరొకరు ఆమెను ఎలా పెళ్లాడతారు అన్నాడు సూర్యుడు.
వీరి వాదనల్లో ఎవరిది ఎక్కువ బలమో తెలియక హరిస్వామి చాలా తికమకపడ్డాడు. సోమప్రభ దీర్ఘంగా ఆలోచించి సూర్యుణ్ణి వివాహమాడింది. బేతాళుడి కథ చెప్పి, రాజా, ముగ్గురు పెళ్లికొడుకులను సోమప్రభను పెళ్లాడటానికి ఎక్కువ అర్హత సూర్యుడికి ఎలా ఉంది? జ్ఞాని విజ్ఞానికి ఎందుకు లేదు? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల బద్దలవుతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, సోమప్రభను పెళ్లాడటానికి నిజంగా అర్హుడు సూర్యుడే. అతడే తన ప్రాణాలు ఒడ్డి రాక్షసుడితో పోరాడి ఆమెను రక్షించాడు. జ్ఞాని కాని విజ్ఞాని కాని అతనికి సహాయకులు మాత్రమే అవుతారు. జ్ఞానము విజ్ఞానము సాధనలే కాని పరమార్థం ఎన్నటికీ కావు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.